మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
మనం ఇప్పుడు హన్మకొండ నక్కలగుట్ట ప్రాంతంలో the Swayamvaram అనే ఒక షోరూంలో ఉన్నాం. నిజానికి పెళ్లికి సంబంధించి ఈరోజు ఒక అంటే బ్రాండ్, భారతదేశంలోనే ఒక బ్రాండ్, దాదాపు ఒక ఎనభై ఐదు షోరూంలు భారతదేశ వ్యాప్తంగా ఉన్నాయి ది స్వయంవరానికి. మరి ఇటువంటి పరిస్థితులలో హనుమకొండ ప్రాంతంలో ఒక దశాబ్దంగా చాలామంది కస్టమర్లకు సేవలు అందిస్తుంది. ఈ దశాబ్ద కాలంగా ఏం చేస్తారు, భవిష్యత్తులో వీరి కార్యాచరణ ఏమిటని దీనికి సంబంధించి ఇక్కడ ప్రతినిధి కావచ్చు, భాగస్వామి శివ గారు ఉన్నారు. వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి.
నమస్తే అండి. ఆ, ఈరోజు పది సంవత్సరాల సెలబ్రేషన్ చేసుకుంటున్నామండి. మేము పెళ్లికి సంబంధించిన బట్టలు పెడదామని పదేళ్ల కింద అనుకొని ఈరోజు ఒకటి రెండు మూడు అనుకుంటే ఎనభై ఐదు షోరూమ్లు చేశామండి. అది కస్టమర్ వచ్చి మా దగ్గర పర్చేజ్ చేసినందుకు మేము అలా ఇంకా ఇంకా ముందుకు ముందుకెళ్ళి మేము అలా పెట్టుకుంటా పోయాము. ఎక్కడి నుంచి ఎక్కడి నుంచో ఆఫర్స్ వచ్చాయి మాకు. బీహార్లో ఉన్నాము, వారణాసిలో ఉన్నాము, లక్నోలో ఉన్నాము, ఒడిస్సాలో ఉన్నాము. అట్లా పదమూడు స్టేట్లలో మేము ఇప్పుడు చేస్తున్నామండి. ఈ ఎక్కడెక్కడ ఏది పోతుందో వాళ్ళకు అనుగుణంగా ఆ రేట్లల్లో ఏ స్టేట్లలో ఎలాంటివి పోతాయో అవన్నీ మేము డిజైనర్లతోని బాంబే, కలకత్తా, ఢిల్లీ, జైపూర్లో తయారు చేపించి అక్కడి నుంచి వరంగల్కు తెప్పించి ఇక్కడ అన్ని క్వాలిటీ చెకింగ్ చేసి మళ్ళీ డిస్పాచ్ చేయడం జరుగుతుంది.
సార్, మామూలుగా పెళ్లిళ్ళకి సంబంధించిందే చాలా అంటే కష్టం అటువంటి ఏరుకోవడం కానీ సెలెక్ట్ చేయడం కానీ. ఇటువంటి పరిస్థితులలో లేటెస్ట్ అప్డేట్ ఎట్లా అవుతారు?
పెద్ద పెద్ద డిజైనర్లు ఉంటారండి. సబ్యసాచి, మనీష్ మల్హోత్రా, కరణ్, కునాల్ రావత్ అని, అభినవ్ మిశ్రా అని, ఇలాంటి డిజైనర్లలో చాలా మంది పనిచేస్తూ ఉంటారు జాబ్ కింద. వాళ్ళు బయటకు వచ్చి మా దగ్గర మాకు డిజైన్లు చేసి ఇస్తూ ఉంటారండి. వాళ్ళతోని మేము డిజైన్లు తీసుకొని అవి తయారు చేపించి తక్కువ బడ్జెట్లో తక్కువ రేట్లలో చేసి మేము వాళ్ళకు బెస్ట్ ఐటమ్స్, బెస్ట్ డిజైన్లు తక్కువ రేట్లలో ఇవ్వాలన్నది మా కోరిక అండి.
సార్, మీరు ఈ ప్రాంతం వాళ్ళు వరంగల్కు సంబంధించి ఇక్కడ హిస్టారికల్గా చాలా పేరు ఉంది. ఇటువంటి పరిస్థితులలో ఇంకా భవిష్యత్తులో దశాబ్దం దాటిన సందర్భంగా ఇంకా ఏమైనా చేయబోతున్నారా, ఏమైనా ఆఫర్స్ ఇవ్వబోతున్నారా, లేదా స్పెషల్ డిజైన్ ఏమైనా ప్లాన్ చేస్తున్నారా?
అవునండి, మేము రివర్సబుల్ అనే ఒక డిజైన్ ప్లాన్ చేస్తున్నామండి. అది సార్ చెప్పినందుకు ఇప్పుడు ఓపెన్ చేశాను నేను. యాక్చువల్గా టూ సైడ్ వేసుకోవచ్చండి. అది ఒకటో మనకు వైబ్రెంట్గా కలర్ కనపడడానికి, ఒకటో లేడీస్కు కలర్ మ్యాచింగ్ చేయడానికి, అంటే మనం ఏ విధంగా దానికి సూట్ అవుతుందో అలా చేయాలని ఒకటి. సెకండ్ వచ్చేసి లేడీస్ వేర్ కూడా మేము వంద షోరూమ్ల తర్వాత స్వయం వరకు పెళ్ళిళ్ళకి కావాల్సిన డిజైన్లు అన్నీ కూడా, సో లేడీస్ కూడా గాగ్రా చోలీలు అనుకోండి, మన శారీస్లలో కూడా ఓన్లీ వెడ్డింగ్ కలెక్షన్స్ దీనిలో పెడదామన్నది నెక్స్ట్ ఉద్దేశం సార్.
అట్లాగే శివగారు, అంటే పెళ్లిళ్ళ ఖర్చుకి ఎవరు వెనకాడటం లేదు, అది వాస్తవం. అయినప్పటికీ కూడా చాలా వరకు డిస్కౌంట్ ఆలోచన చేస్తుంటారు. అటువంటి వాళ్ళకి ఏమి ఇస్తారు?
డిస్కౌంట్ అన్నది ఇప్పుడు మనం ఎట్లా అంటే రేట్ ఎక్కువ చేసుకొని డిస్కౌంట్లు చేయాల్సిందే తప్ప వాళ్ళు ఎవరు ఇంట్లోకి వెళ్ళి ఒక పాకెట్ నుంచి ఒక రూపాయి కూడా తీయరు సార్. మనం రేట్ అన్నది కరెక్ట్ ఇస్తే కస్టమర్కు ఆ రేటు చూసి కొనుక్కోవాలి తప్ప ఈ డిస్కౌంట్ అన్న ఆఫర్ చూసి మోసపోవడం అన్నట్టే. ఇప్పుడు మీరు ఒక వంద రూపాయలు తయారవుతుంది సార్, మీరు నూట ముప్పైకి అమ్ముతున్నాం, దానిలో ట్వెల్వ్ పర్సెంట్ ట్యాక్స్ పోతుంది, ఒక టెన్ పర్సెంట్ మిగులుతుందో సెవెన్ పర్సెంట్ మిగులుతుంది. అది నూట నువ్వు వంద రూపాయలది రెండు వందలు వేసి యాభై పర్సెంట్ డిస్కౌంట్ అంటే నూట యాభై అవుతుంది. సేమ్ అంతే కదా. మరి లాభం ఎక్కువేసి ఎంఆర్పి తక్కువ చేయడం అవుతుంది. కాబట్టి మనం ఏం చేయాలి, కస్టమర్కు కరెక్ట్ రేట్ ఇచ్చుకుంటా కరెక్ట్ ఐటమ్ ఇస్తే కస్టమర్ హ్యాపీగా తీసుకొని వెళ్ళిపోతాడు.
రైట్. చివరిగా చెప్పండి, వరంగల్ కస్టమర్లకు కానీ లేదా దేశవ్యాప్తంగా ఉన్న ఎనభై ఐదు షోరూమ్ల కస్టమర్లకు ఏం చెప్తారు?
The స్వయం వరకు వచ్చి ఒక్కసారి ఐటమ్ చూడండి, వెరైటీస్ చూడండి, రేట్లు చూడండి, వేసుకొని చూడండి. మీరు నచ్చకపోతే మేము హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నాము, మేము మా వాయిస్ను వాపస్ తీసుకుంటామండి.
సవాల్.
సవాల్ ఇదండి. The Swayamvar two thousand fifteen ఫిబ్రవరి పదహారో తారీఖు ఫస్ట్ షాప్ ఓపెన్ అయింది. ఇది ఇక్కడనే. ఈ రోజుకి పదేళ్ళు అవుతుంది. Tenth happy anniversary the Swayamvar team అందరికీ. స్వయంవర్ వచ్చేసి men's ethnic brand, kids also ethnic brand అండి. ఇది ఎనభై ఐదు షోరూమ్లు ఉన్నాయి, నలభై ఏడు స్టేట్లలో, పన్న పన్నెండు స్టేట్లలో, నలభై ఏడు సిటీస్లలో.
Great achievement.
ఈ స్పాన్ ఆఫ్ టెన్ ఇయర్స్లో మనం చేసామండి. ఇంకా నెక్స్ట్ వన్ ఇయర్లో ఇంకా ఫిఫ్టీన్ చేసి హండ్రెడ్ షోరూమ్స్ చేయాలన్నది మా కోరిక అండి. ఇందులో షెర్వానీలు, కుర్తా పైజామాలు, పెళ్ళికి సంబంధించినవి, ఫంక్షన్లకు, గృహప్రవేశాలకు బ్లెజర్స్, మన కుర్తా పైజామాస్ అన్నీ దొరుకుతాయి. ప్రతి స్టేట్ నుంచి ఎక్కడెక్కడ మ్యానుఫ్యాక్చరింగ్ చేపియాలో డిజైనర్.
తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక ఇట్లా అన్ని స్టేట్లకి వెళ్ళి కూడా ఆదరించిన వాళ్ళందరికీ కూడా మేము చాలా కృతజ్ఞతలు చెప్తున్నాము. అందులో వరంగల్లో ఇంత చిన్న ఊరు నుంచి పన్నెండు స్టేట్లలో పోయేది అనేది ఒక మా స్వయంవరకే ఇది సాధ్యము. మా దీనికంతా మా అన్నదమ్ములము, మా బావ బామ్మలు అందరం కలిసి ఈ ఇంత సాధించాము. మేము ముందు ముందుగా పబ్లిక్ కావాల్సిన అతి తక్కువ ధరలో కొత్త వెరైటీసు, వాళ్ళకు అనుకూలమైన సైజెస్. ఇవాళ రేపు ఏంటంటే చాలా సైజులు కస్టమర్ వస్తూ అంటారు, లేచిపోతూ అంటారు, మాకు ఈ సైజు రాలే ఆ సైజు రాలేదు అని చెప్పని. అలాంటిది కాకుండా వాళ్ళకి సైజులు ఏదైతే కావాలనో ఆ సైజుల అనుకూలంగా మనం ఈ స్వయంవర్లో ఇస్తున్నాం కాబట్టే ఇంత పదేళ్ళలో ఎనభై ఐదు షాపులు అని అంటే నాటే అది కరెక్ట్. అంటే మా టీము అండ్ వచ్చిన కస్టమర్ కూడా మాకు రెస్పాన్స్ అయ్యింది కాబట్టి మేము ఇంత స్పీడ్గా కూడా గ్రోత్గా అది ఉన్నాము. మేము చెప్పేది ఏంటంటే ముందు ముందుగా ఇంకా లేడీస్ని కూడా ఇంట్రడ్యూస్ చేస్తున్నాము. ఇవాళ క్యాట్లాగ్ ఇంట్రడ్యూస్ చేస్తున్నాము. తర్వాత మేము కూడా ఇంకా టీవీలల్లో కానీ మెయిన్ యాంకర్లను కానీ తీసుకొని పెద్ద పెద్ద యాక్టర్లను తీసుకొని ముందు ముందు పోవాలని చెప్పని మేము ఇంకా మా ఫ్యూచర్ ప్లానింగ్స్ అన్నీ ఉన్నాయి. ఇక అందరు కూడా ప్రజలందరూ మాకు కంగ్రాచులేషన్స్ ఇచ్చి మమ్మల్ని ఇంకా ముందు నడిపించాలని చెప్పని మీడియా మిత్రులకు కానీ పెద్దవాళ్ళందరికీ కానీ మా thank you అండి. అందరికీ మా స్వయంవర్ తరపు నుంచి అందరు మీడియా మిత్రులకు అండ్ మా రిలేటివ్స్, మా బ్రదర్స్ అందరికీ ఈ పదో సంవత్సరం చేసుకున్న శుభ సందర్భం అందరికి కూడా thanks అని చెప్తున్నానండి.
వ్యాపారాన్ని మొదలుపెట్టి అనతి కాలంలోనే అంటే పది సంవత్సరాలు ఈరోజు వరకు వారు ప్రారంభించి, ఈ ప్రారంభించినటువంటి సమయంలో పది సంవత్సరాలలో నూట ఇరవై నెలలలో మరి ఎనభై ఐదు షోము షోరూములు ఇనాగ్రేషన్ చేయడం నిజంగా కూడా వారికి అందరం మనం శుభాకాంక్షలు మరియు అభినందనలు తెలియజేస్తున్నాం. ఒక చిన్న జిల్లా నుండి ఎన్నో రాష్ట్రాలకు ఈ వ్యాపారాన్ని పెంపొందించి, ఈ పెంపొందంలో భాగంగా మీ అందరికీ తెలుసు వేలాది మంది కార్మికులకు ఇవాళ కాసం బ్రదర్స్ అండ్ పిఎన్ మూర్తి గారు వేలాది మంది కార్మికులకు కార్మికులకు ఒక వరంగల్ పట్టణం, హనుమకొండ, కాజీపేట కాకుండా హైదరాబాద్లో మిగతా రాష్ట్రాలలో కూడా వేలాది కార్మికులకు వారు ఉద్యోగాలు కల్పిస్తున్నారంటే నిజంగా కూడా వారికి శుభాకాంక్షలు మరియు అభినందనలు మరొకసారి తెలియజేద్దాం. ఇది సామాన్య విషయం కాదు. ప్రతి ఒక్కరూ మనం గుర్తించుకోవాలా. ఒక వ్యాపారాన్ని మొదలు పెట్టంటే మొదలు పెడితే మనం ఎన్నో విషయాలలో ఆలోచన పరులమవుతాం. మరి ఎంతో ఆత్మవిశ్వాసంతో కూడినటువంటి విషయము ఇది, ఎవరితో కాదు. నాకు తెలిసి కార్పొరేట్ స్టైల్లో కూడా ఉన్నటువంటి పెద్ద పెద్ద కంపెనీస్ కూడా ఇవాళ అంటే షేర్ మార్కెట్లో ఉన్నటువంటి కంపెనీస్ ఎన్నో కంపెనీస్ కూడా ఈ పెట్టుబడులు ఈ వ్యాపారం చేయాలంటే కూడా ఇది ఎవరితో సాధ్యం కాదు, మీ అందరికీ తెలుసు. ఎందుకంటే ఎనభై ఐదు షాంపులు, నలభై ఏడు పట్టణాలలో ముఖ్యంగా ఉండి ఎన్నో రాష్ట్రాలలో కూడా స్థాపించడము ఇది గర్వకారణం వరంగల్ ప్రజలకే అని చెప్పి భావిస్తూ, రాబోయే రోజులు కూడా ఇంకా శుభాకాంక్షలు మన విజయాలతో ముంగడిపోవాలని, ప్రతి విజయంలో మీరు నిజంగా దేశంలోనే ఇప్పటివరకే మన తెలంగాణ రాష్ట్రం నుంచి ఎంతో గొప్పగా పేరు తెచ్చుకున్నారు. రాబోయే రోజులలో ఇంకా కూడా దేశవ్యాప్తంగా కూడా ఈ కాసబ్ బ్రదర్స్ అండ్ మన పిఎన్ మూర్తి గారి యొక్క సంస్థలు ఇంకా డెవలప్ కావాలి. మనం అందరం కూడా వారికి సహాయ సహకారాలు అందించాలి, మనకు సూచనలు ఇవ్వాలని చెప్పి తెలియజేస్తూ వారికి అందరికి కూడా వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున నా శుభాకాంక్షలు మరియు మీ అందరికీ నా నమస్కారాలు తెలియజేస్తుండ్రు. నిజంగా కూడా జై స్వయంవర్, జై స్వయంవర్, జై స్వయంవర్.
Twelve state,
Eighty five stores.
eighty five stores.